అనార్యులు దస్యులు. ఆ కాలమునందు అనార్య ప్రజలను అనాగరికులుగాను, మృగప్రాయులుగాను, దస్యులుగాను వర్ణింపబడినను అనార్య ప్రజలు అక్కడక్కడ గ్రామములు ఏర్పరచుకొని పట్టణ దుర్గములు నిర్మించుకొని రాజ్యములు స్థాపించుకొని భూములను కలిగి ఆర్యులతో సమానముగా పోరాడినట్లు ఋగ్వేదాది గ్రంథము వలన స్పష్టముగా తెలియుచున్నది. అయినను ఆర్యాచారములకు విరుద్ధమైన ఆచారములను పాటించటము వలన అనార్య ప్రజలను అనాగరికులుగా భావించి ఆర్యులు వీరి పట్ల శత్రుత్వమును వహించిరి. వీరి కృష్ణవర్ణమును మోటుతనమును చూచి ఆర్యులు వీరిని తిరస్కార భావముతో జూచుచూ అనాగరికులుగా పిలవసాగిరి. అంతేగాక అనార్యులు తమ త్రోవకు అడ్డము వచ్చి ఆర్యులను అనేక విధముల బాధింపనారంభించినందున అనార్య ప్రజలను శత్రువులుగా భావించి దస్యులని కూడా పిలవసాగిరి. ఆర్యులకు వీరి భాష తెలియనందున వీరికి భాష లేదని చెప్పారు. యజ్ఞాది కర్మలు వీరు చేయనందున వీరికి ఈశ్వరుడు లేడన్నారు. ఆర్యులకు దస్యులకు జరిగిన యుద్ధములు వేదములందు వర్ణింపబడినవి. అనార్యులు ఆదిమవాసులగుట చేతను, ఆర్యులు కొత్తగా వచ్చి తమ భూములను ఆక్రమించుకొనుట చేతను ఆర్యులకు అనార్యులకు అన్యోన్య కలహములేర్పడి యుద్ధములు జరుగుటలో వింత ఏమీయూ లేదు. ఆర్యులు క్రూరులగుట చేత అనార్యులను వారి సుక్షేత్ర భూముల నుండి వెడలగొట్టి వారి భూములను ఆక్రమించుకొనుచుండిరి. అనార్యులు ఆర్యుల ఎదుట ముఖాముఖిన నిలువబడి పోరాడలేక ఆర్యుల అరాచకాలను తాళ్లజాలక అరణ్యాలలో పర్వత గుహలలో దాగి ఉండి సమయము చూచి ఆర్యుల నివాస స్థలంబులపై బడి పశువులను ధాన్యాదులను దోచుకొనుచు దోవలను గొట్టుచు యజ్ఞాది కర్మలను ధ్వంసం చేయుచు స్త్రీలను ఎత్తుకొని పోవుచు నానా విధముల బాధ పెట్టియుండిరి. మరియు నదుల చేతను సెలయేళ్ల చేతను అనార్యులచే నిర్మింపబడిన సురక్షితములైన స్థానములను ఆక్రమించి ఆర్యుల నివాసముగా ఏర్పరచుకొని నగరవాసులైన ఆర్యులకు ఉపద్రవము సలుపుచుండిరి. అయినను అనార్యులు సులభముగా లోబడక బహుకాలము ఆర్యులతో యుద్ధము చేయుచూనేయున్నారు. ఋగ్వేదమునందు అనార్యుల కీటక దేశము వర్ణింపబడినది. ప్రమగంధుండు అను రాజు కీకట దేశమును పాలించుచుండెనని చెప్పబడియున్నది. మాగధ కీకట మత అని త్రికాండశేషము కోశములో వ్రాయబడియున్నది. కనుక వైదిక కాలములో గంగానదికి తూర్పు వైపున కీకటమను దేశము అనార్య జన నివాసం ఉందని తేటపడుచున్నది. ఆ కాలమునందలి సింధునది ప్రాంతదేశమునందలి అనార్యులకు కుయవుండనువాడు కృష్ణుండను వాడును నాయకులుగా ఉండి బహుసైన్యములు చేర్చుకొని ఆర్యులతో ఘోర యుద్ధము చేసి సంహరింపబడిరని ఋగ్వేదమునందు చెప్పబడింది.
ఆర్యులు బహుకాలము దస్యులతో పోరాడి వారిని అరణ్య ప్రదేశములకు తోలుచు క్రమముగా సింధు నది ప్రాంత దేశమంతయు ఆక్రమించుకొనిన తరువాత ఉత్తర కురుదేశము, ఉత్తర ఆంధ్రదేశము, సప్త సింధు దేశములనునవి ఏర్పడినవి. ఋగ్వేదము చదివిన వారికి ఆర్యుల యొక్కయు దస్యుల యొక్కయు చరిత్రము సంపూర్ణముగా బోధపడగలదు.